నేను సంసోన్. నేను అందరికైనా బలమైనోడిని. నన్ను కొట్టేవాడు ఎవడు లేడు. ఎన్నో సామ్రాజ్యాల్ని కూలగొట్టా, ఎంతో వేల మందిని పడగొట్టా. నా జీవితంలో జరిగే కొన్ని విషయాల్ని మీకు చెప్పాలనుకుంటున్నా. నేను వేరే రాజ్యంకి వెళ్తుంటే ఒక సింహం నా వైపు చూసింది. మిట్ట మధ్యాహ్నం ఎడారిలో సింహం నా పైకి ఎగిరింది. ఆ సింహాన్ని రెండుగా చీల్చాను. అలా వేరే రాజ్యంకి వెళ్ళి తిరిగి వస్తుంటే ఆ చచ్చిన సింహం పైన తేనెటీగలు చేసిన పుట్టని తేనె తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చా. ఆ తేనెని నా భార్యకి ఇవ్వడం జరిగింది. నేను వేరే రాజ్యంకి వెళ్తుంటే వేల మందిని పడగొట్టా, నన్ను కొట్టేవాడే లేడు ఇప్పటి వరకు. అలా ఎన్నో యుద్ధాల్లో నేను గెలిచా.
పడిపోతే కరెంట్ వైర్ పెరిగి
డాడీ దగ్గర చెప్తున్నాను.
కానీ నాకు దేవుడు ఎంతో బలాన్ని ఇచ్చాడు. నా తల్లి చేసిన ప్రార్థనకి నాకు దేవుడు ఎంతో బలాన్ని ఇచ్చాడు. ఆ బలాన్ని నేను ఒక స్త్రీకి చెప్పడం జరిగింది. నాలో ఉన్న లోపం నాలో ఉన్న బలాన్ని ఆ స్త్రీకి చెప్పడం జరిగింది. ఆ స్త్రీ వేరే రాజ్యం వాళ్ళకి చెప్పడం, వాళ్ళందరూ నా పైకి యుద్ధానికి రావడం, వాళ్ళు నా బలాన్ని గుర్తించి నా బలాన్ని తీసివేయడం జరిగింది. నాలో ఉన్న లోపం స్త్రీలని మోజుతో చూడడం, నాలో ఉన్న లోపాన్ని వాళ్ళు ఆయుధంగా చేసుకున్నారు. నన్ను ఎన్నో తప్పుడు దాట్లలో నన్ను ఇరికించడం జరిగింది. మందుకి బానిస అయిపోయా, అమ్మాయిలకి బానిస అయిపోయా. అన్ని లోపాలు నేను చేసిన తప్పుని దేవుడి దగ్గర క్షమాపణ అడిగా. దేవుడిని ఒక క్షమాపణ కోరా, ఇంకొక జీవితాన్ని ఇస్తే మళ్ళీ ఇలాంటి తప్పు చేయకూడదని. మళ్ళీ దేవుడు ఆ జీవితాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చాడు. మీరు కూడా అలాంటి తప్పులు ఏమైనా చేసుంటే దేవుణ్ణి క్షమాపణ కోరండి, దేవుణ్ణి అడగండి మళ్ళీ కొత్త జీవితాన్ని ఇవ్వమని.
సో మారు మనసు పొందుతారు, నిండగా కప్పుకొని తిరిగితే మంచిది. సంసోన్ గారు, మీరు అలాగే పాస్ట్ నుంచి వచ్చారు. మీలాగా శారీరక బలమే చాలా గొప్పదని అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతవరకు మా సేటన్ ఎక్కడెక్కడ ఉన్నాడు? సేటన్ గారు ఒకసారి రండి. శారీరక బలాన్ని నమ్ముకున్నటువంటి అనేక మంది యవనస్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అదే వాళ్ళకి దేవుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ లాగా అనుకుంటారు. కానీ శారీరక బలం కంటే కూడా ఆత్మీయ బలం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి. ఎందుకంటే మీరు ఏదైతే కోల్పోయారు ఎంత నుంచి మీరు అనేటువంటి లోపం, మీ బలహీనత, అది స్త్రీ లోలత కావచ్చు, మద్యపానం కావచ్చు, నిద్ర కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈరోజు ఆ నిద్ర ఏం చేసింది తెలుసా? గాడిద ఎముక పట్టుకోకుండా మీరు బీఫ్ ఎముక పట్టుకుని వచ్చారు. కాబట్టి సరిగ్గా పడుకోండి. Thank you.